పని లేకుండా కేవలం ఈ కార్యక్రమం దిగ్విజయం చేయటకు ప్రతి రోజు కూడా చందా ధరల కాడికి తిరిగి ప్రతిరోజు చందాలు సేకరించి ఈ కార్యక్రమం దిగ్విజయం చేయటం ముఖ్య కారకుడైన అయినా బాలీశ్వరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను రెడ్డి గారి సేవలు మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ టైం కూడా శివరాత్రి అప్పుడు జరగాలని చెప్పి ఆయన యొక్క సర్వీసెస్ ఈ మందికి ఉపయోగపడాలని చెప్పి మేమంతా మనసారా కోరుకుంటున్నాం చిరంజీవి వజ్రాళ్ళ తేజస్ రెడ్డి గారు ఆ చిరంజీవి అమ్మాయే సన్మానించవలసిందిగా చిరంజీవిని తేజశ్రీ రెడ్డి గారిని సన్మానించవలసిందిగా కంచర్ల మనోహర్ చౌదరి గారు తెలుగు వైస్ చైర్మన్ కానీ నువ్వు తొందరగా వాళ్ళు రెడీగా రెడీ అయినారు వాళ్ళు రెడీ అయినారన్న

విజరాల తేజస్విరెడ్డి రెడ్డి గారండి సంతమాగలూరు గ్రామం సంతమాగలూరు మండలం బాపట్ల జిల్లా రైట్ సైడ్ గిత్తనా భగవంత్ కేసరి లెఫ్ట్ సైడ్ ఈ రోజే నామకరణం కూడా చేయడం జరిగింది గిత్తలకి రైట్ సైడ్ భగవంత్ కేసరి లెఫ్ట్ సైడ్ అమ్మాయి

భగవంత్ కేసరి అలాగే సుల్తాన్ గీత్తల జతల పేరు భగవంత్ కేసరి గిత్తను అక్షరాల ముప్పై ఆరు లక్షల రూపాయలు కొనుగోలు చేశారు జిఎన్ఆర్ బుల్స్ దగ్గర నుంచి వజ్రాల పేజెస్ రేవంటి గారు సంతమాగారు లైవ్ చూసే ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి చక్రీ బుల్స్ నుంచి దయచేసి ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడండి దయచేసి హెవీ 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 కాంపిటీషన్ ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మహానంది దాదాపు ఎనిమిది వందల మంది లైవ్లో ఉన్నారండి జిఎన్ఆర్ కాదు జిఎల్ఆర్ బోల్స్ ఓకే బ్రో థ్యాంక్ యూ నాకు ఐడియా లేదు జిఎల్ఆర్ బోల్స్ అండి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ అనేటువంటి మదన్మోహన్ రెడ్డి గారిని వేదికపై ఆశనలై రామ్మోహన్ రెడ్డి గారిని వేదికపై ఆశనలై కమిటీ వారికి ఏర్పాటు చేసేటువంటి స్వీకరించవలసింది ఆహ్వానిస్తున్నాయి श्री गुरुदेव الملك صاحب جي حاضري سان آشي ستاه اکرا جي سري ريتي گارو సైడ్ భగవంత్ కేసరి లెఫ్ట్ సైడ్ సుల్తాన్ అండి గిత్తల పేర్లు రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు వారి దగ్గర నుంచి అక్షరాల ముప్పై ఆరు లక్షల రూపాయలకి కొనుగోలు చేయడం జరిగింది రీసెంట్గా மதால்வணி வாரோஸ் மண்டலம் ల లైక్ చేసి లైవ్ చూడండి పన్నెండు వందల లైవ్లో ఉంటే కేవలం రెండు వందలు డెబ్బై లైక్ చేయండి లైక్ చేసి లైవ్ చూడవలసింది కోరుకునే మూడు వందల మంది ఉంది சைடு பைக்கு தப்பு செ సమానంగానే ఉన్నాయి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేసి లైవ్ చేయండి లైవ్ చూస్తున్న ప్రత్యేకంగా सारी मादिक థ్యాంక్ యూ అండి లైవ్ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఒకరి కూడా ధన్యవాదాలు అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జస్ట్ లైవ్ సబ్స్క్రైబ్ చేయకపోతే లైవ్ బ్రో లైక్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు ఫ్రమ్ చక్రీ బుల్స్ నుంచి హార్ట్లీ వెల్కమ్ ఫ్రమ్ చక్రీ ఇంకే అండి లైవ్ వచ్చినందుకు చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ ప్లీజ్ లైక్ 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 బ్రో లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు ప్రశ్నించి ఈ రౌండ్లో ఐదు సెకండ్లు అడ్వాన్స్ ఉన్నాయండి మొదటి స్థానానికి కరెంట్ పోయింది మొదటి స్థానానికి ఐదు సెకండ్లు అడ్వాన్స్లైనా కొనసాగుతున్నారండి వజ్రాల తేజస్విరెడ్డి గారు సంతమంది భగవంతు కేసరి చూడటానికి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి అలాగే లైవ్ అయిపోయిన తర్వాత ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీ సపోర్ట్ని తెలియజేయండి ఇలాగే మంచి మంచి లైవ్లు మీకు ప్రొవైడ్ చేయబడతాయి Please subscribe this support channel check create Thank you for watching. బాసా గారు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ అండి లైవ్ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి మీ సపోర్ట్ మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి ప్లేసులకు వెళ్ళి లైవ్ తీయడం జరుగుతుందండి

Wow, thank you for coming live. Please like, like, go.

我操！回家回家 స్థానంలో జరుగుతున్నాయండి అది రౌండ్ పూర్తి చేసుకుని మళ్ళీ నూట యాభై నూట అరవై అడుగులు దాదాపు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చక్రీ బుల్స్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు అండ్ చక్రీ బుల్స్ నా ओके अनि कङ्राचुलेसन्स वर्ष <laughs> ना <laughs> <laughs> <laughs>